LateReview కి స్వాగతం. అవును, ఇందులో కొంచెం లేట్ అయ్యాను. నేను బిజీగా ఉన్నాను, ట్రావెల్ చేస్తున్నాను. అందుకే థియేటర్లో ఈ మాస్టర్‌పీస్ చూడలేదు. నా తప్పు. కానీ ఇఫలా Netflixలో చూశాను. వామ్మో, ఇది అద్భుతం. ఇప్పుడు ట్రైలర్ నుంచి స్టార్ట్ చేద్దాం. నేను ట్రైలర్ చూసినప్పుడు అంతగా నచ్చలేదు. చాలా కారణాలు. ఆదిపురుష్ సరిగ్గా తీలేదు. అందుకే ట్రైలర్ చూసి ఆలోచించాను, ఇది నడుస్తుందా లేదా, డైరెక్టర్ సరిగ్గా తీచాడా? ఎందుకంటే ఇది Mahavishnu గురించి. నరసింహ అవతారం టోటల్ రేజ్. ఆ ఒకే దేవుడు అన్ని అడ్డంకులు బద్దలు చేసి వచ్చాడు, ఒక భక్తుడు ప్రహ్లాదుడి కోసం. కానీ చెప్తున్నా, విన్న మంచి రివ్యూలు అన్నీ కరెక్ట్. ఈ సినిమా నా ఎక్స్పెక్టేషన్లకు సరిపోయింది, అంతకంటే ఎక్కువ. కథ ఎలా చెప్పారు, అది బ్రిలియంట్. ఋషి కశ్యపుడి నుంచి స్టార్ట్, అతని కొడుకుల జన్మ, వాళ్ళు జయ విజయుల అవతారాలు, Mahavishnu గేట్ కీపర్లు. Total engaging. Animation top notch. Voice ఆర్టిస్టులు సరిగ్గా ఎంచుకున్నారు. ప్రహ్లాదుడి వాయిస్ విన్నప్పుడల్లా అతని అమాయకత్వంలో మునిగిపోతాం. మరి క్లైమాక్స్ గురించి చెప్పాలి. నరసింహుడు వచ్చి స్తంభం బద్దలు చేసి హిరణ్యకశిపుడిని ముగించడం టోటల్ మాస్. డైరెక్టర్ AshwinKumar మరియు టీంకి బిగ్ thanks. అతని తర్వాత సినిమాకు ఆత్రంగా వెయిట్ చేస్తున్నాను.